ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుగుణంగా స్పష్టమైన ఆధిక్యం నెలకొల్పింది. మొత్తం 70 అసెంబ్లీ స్థానాలకు గాను బీజేపీ 47 స్థానాల్లో జయకేతనం ఎగరవేసింది. ఇక అధికార ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం 23 స్థానాలకే పరిమితమైంది. ఆప్ ముఖ్య నేతలను సైతం బీజేపీ అభ్యర్థులు చిత్తుగా ఓడించారు. న్యూఢిల్లీలో ఆప్ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, అలాగే సత్యేంద్ర జైన్ తదితర కీలక నేతలు ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నారు. దీంతో దాదాపు 27 ఏళ్ల తర్వాత రాజధానిలో కాషాయ జెండా ఎగరబోతోంది. ఎన్నికల ఫలితాలపై బీజేపీ నేతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీ ఓటర్లు అవినీతిని ఓడించారంటూ ఆప్పై విమర్శలు చేస్తున్నారు. అధికార ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించడం ద్వారా కాషాయ దళం ఢిల్లీ గద్దెనెక్కబోతోంది. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించారు. మానవ శక్తిని మించింది లేదు అంటూ బీజేపీ శ్రేణుల కృషిని కొనియాడారు. అభివృద్ధి గెలిచింది, సుపరిపాలన నెగ్గింది అంటూ ట్వీట్ చేశారు. బీజేపీకి చారిత్రాత్మక విజయం అందించిన ఢిల్లీ సోదర సోదరీమణులందరికీ అభినందనాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నామని అన్నారు. ఇచ్చిన అన్ని హామీలు అమలు చేసి ఢిల్లీ సమగ్రాభివృద్ధికి పాటుపడతామని హామీ ఇచ్చారు. ఏ ఒక్క అంశాన్ని కూడా విస్మరించకుండా ఢిల్లీ ప్రజల జీవితాలను మెరుగుపరిచేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని అన్నారు. భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మలిచే కార్యక్రమంలో ఢిల్లీ ప్రముఖ పాత్ర పోషిస్తుందని హామీ ఇచ్చారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఆప్ ఓటమి ఖరారైంది. దేశ రాజధానిలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా కీలక ఆదేశాలు జారీ చేశారు. ఢిల్లీ సెక్రటేరియట్ ను సీజ్ చేయాలని ఆదేశించారు. ఆప్ ఓడిపోతున్న క్రమంలో సెక్రటేరియట్లోని కీలక ఫైళ్లు తరలించపోకుండా ఉండేందుకు ఆయన ఈ ఆదేశాలు జారీ చేశారు. ఆయన ఆదేశాలతో సెక్రటేరియట్ ను జీఏడీ సీజ్ చేసింది. ఘోర పరాజయంపై కేజ్రీవాల్ తొలిసారిగా స్పందించారు. ప్రజల తీర్పును వినమ్రంగా అంగీకరిస్తున్నామని, ప్రజా నిర్ణయాన్ని శిరసా వహిస్తామని తెలిపారు. ఎన్నికల్లో విజయం అందుకున్న బీజేపీకి అభినందనలని తెలిపారు. ఇక ప్రజాసేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చానని, ఈ ఫలితాలతో తన స్ఫూర్తి దెబ్బతింటుందని భావించడం లేదని స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో గట్టిగా పోరాడిన ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతున్నానని కేజ్రీవాల్ వివరించారు. గత 10 ఏళ్లలో ఢిల్లీలో త్రాగునీరు, విద్యుత్ సహా అనేక రంగాల్లో గణనీయమైన మార్పులు తీసుకువచ్చామని వెల్లడించారు. ఎన్నికల్లో ఓడిపోయినా ప్రజలు వెంటనే ఉంటామని పేర్కొన్నారు.
ఢిల్లీ ఎన్నికల ఫలితాల ట్రెండ్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీని ఎద్దేవా చేస్తూ పోస్టు పెట్టారు. బీజేపీని మరోసారి గెలిపించినందుకు రాహుల్ గాంధీకి అభినందనలు అంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. దీనికి 2024లో ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూ వీడియోను కేటీఆర్ జత చేశారు. దేశంలో మోదీకి అత్యంత నమ్మకమైన కార్యకర్త ఎవరైనా ఉన్నారు అంటే అది రాహుల్ గాంధీనే అంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు. కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తాము కాంగ్రెస్ పార్టీ సమర యోధులమని, తాము ఎప్పుడూ ఓటమిని అంగీకరించబోమనని కోమటిరెడ్డి అన్నారు. తెలంగాణ మాదిరే తాము ఎప్పుడూ పుంజుకుంటామని చెప్పారు. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి 8 సీట్లు గిఫ్ట్గా ఇచ్చి మీ సొంత పార్టీకి 0 సీట్లను తెచ్చుకున్న మిమ్మల్ని అభినందిస్తున్నానని తెలిపారు. తెలంగాణలో బీజేపీ ఎదుగుదలకు ఎవరైనా కారకులైతే అది ముమ్మాటికి బీఆర్ఎస్ పార్టీనేనని అన్నారు. ఢిల్లీ ఫలితాలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించారు. ఢిల్లీ ప్రజలు చీపురుతో ఆప్ను ఓటు చేశారని అన్నారు. కుంభకోణాలు, జైలు పార్టీలు ప్రజలు వద్దని అనుకున్నారని అన్నారు. ఇక ఢిల్లీలో కాషాయ జెండా ఎగురుతుందని ముందే ఊహించామని అన్నారు. ప్రజాస్వామ్య పాలనను ఢిల్లీ ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. తెలంగాణలో కూడా అధికారంలోకి వస్తామని బండి సంజయ్ ధీమా వ్యక్తం చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల సరళిపై బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు స్పందించారు. ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కు గాడిద గుడ్డు మిగిలిందంటూ ఎద్దేవా చేశారు. మొన్న హర్యానా, నిన్న మహారాష్ట్ర, నేడు ఢిల్లీ ఈ ఘోర పరాజయాల్లో రాహుల్, రేవంత్ రెడ్డిల పాత్ర అమోఘమంటూ ట్వీట్ చేశారు. ఇక్కడ హామీలు అమలు చేయకుండా ఇతర రాష్ట్రాల్లో ప్రచారం చేసుకున్నంత మాత్రాన ఓట్లు పడతాయా అని ప్రశ్నించారు. మీరు గ్యారంటీల నిజస్వరూపం దేశవ్యాప్తంగా బట్టబయలైందని, ఢిల్లీ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ఆఘమాఘం చేసిన కులగణన బెడిసికొట్టిందని అన్నారు. ఇప్పటికైనా తప్పులు ఒప్పుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి కులగణనను మళ్లీ నిర్వహించాలని, అన్ని కులాలకు సమాన న్యాయం జరిగేలా చూడాలని హరీష్ రావు సూచించారు. ఢిల్లీలో అవినీతికి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీయే అవినీతిలో కూరుకుపోయిందని బీజేపీ నాయకురాలు మాధవీలత అన్నారు. ఢిల్లీలో 3 దశాబ్దాల తర్వాత బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుందని అన్నారు ఆమె. కాంగ్రెస్ పార్టీ చేసిన కులగణన తప్పుల తడక అని ఆరోపించారు. ముస్లింలను బీసీలలో కలిపి చూపడం దుర్మార్గమని అన్నారు. తెలంగాణలో రాబోయే 3 ఎమ్మెల్సీ స్థానాల ఎన్నికల్లో తాము విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల వేళ ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ ఎంపీ స్వాతి మలివాల్ చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎలాంటి ప్రకటన చేయకుండా కేవలం ద్రౌపది వస్త్రాపహరణం ఫోటోతో తన అభిప్రాయాన్ని ఆమె వ్యక్తపరిచారు. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. ప్లేయర్ ఆఫ్ the match అని ఒకరు, ఇంపాక్ట్ ప్లేయర్ అని మరొకరు, ఎంతో కష్టపడి బీజేపీని గెలిపించారు అని ఇంకొకరు కమెంట్ చేశారు. స్వాతి కష్టాన్ని బీజేపీ గుర్తిస్తుందని అంటున్నారు.
ఢిల్లీ ఎన్నికల ఫలితాలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పెద్ద గుణపాఠమేనని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణలో బీజేపీ దమ్ము ఏంటో తెలుస్తుందని చెప్పారు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలు తెలంగాణ లోకల్ బాడీ ఎన్నికల్లో పునరావృతమవుతాయని ధీమా వ్యక్తం చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో రాహుల్ గాంధీకి గాడిద గుడ్డు వచ్చిందని ఎద్దేవా చేశారు. ఢిల్లీ ఎన్నికలతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఏం సంబంధమని రఘునందన్ రావు ప్రశ్నించారు. కాంగ్రెస్ మీద అంత ప్రేమ ఉంటే ఆ పార్టీలో బీఆర్ఎస్ ను విలీనం చేయాలని చెప్పారు. కేటీఆర్ కు అంత దమ్ముంటే 76 అసెంబ్లీ, 12 పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయడం లేదని ప్రశ్నించారు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై ఒమర్ అబ్దుల్లా ఘాటు ట్వీట్ చేశారు. ఇండియా కూటమిపై జమ్మూ కాశ్మీర్ సీఎం విమర్శలు గుప్పించారు. మనం మనం కొడితే ఫలితాలు ఇలానే వస్తాయని అన్నారు. ఇంకా కోట్లాడుకోండి, ఇంకా దారుణ ఫలితాలు చూస్తారని ఎద్దేవా చేశారు. రామాయణం వీడియోని షేర్ చేశారు ఒమర్ అబ్దుల్లా. ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ట్వీట్ చేశారు. ఢిల్లీలో బీజేపీ గెలుపు మోదీ గ్యారంటీలకు దక్కిన విజయమని అన్నారు. అబద్దపు అవినీతి పాలనను ఢిల్లీ ప్రజలు తిరస్కరించారని అన్నారు. వాగ్దానాలు మరిచిన నేతలకు బుద్ధి చెప్పారని అన్నారు. ఢిల్లీని నంబర్ 1 గా తీర్చిదిద్దుతామని అన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించడంతో విజయవాడలోని బీజేపీ కార్యాలయం వద్ద జరిగిన కార్యకర్తల సంబరాలు జరుపుకుంటున్నారు. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీ పీఠం కైవసం చేసుకోవడంపై ఆనందం వ్యక్తం చేశారు. బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఢిల్లీ గడ్డ బీజేపీ అడ్డా అంటూ నినాదాలు చేశారు. గత ప్రభుత్వం అవినీతి అక్రమాల ఆరోపణలు ఎదుర్కోవడంతో ఆమ్ ఆద్మీ పార్టీని ప్రజలు ఓడించారని బీజేపీ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ అన్నారు. ఢిల్లీలో బీజేపీ విజయ దుందుభి మోగించడంపై శ్రీ సత్యసాయి జిల్లా ఒడిసి మండలంలో బీజేపీ నేతలు సంబరాలు జరుపుకున్నారు. బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని చిందులు తొక్కుతూ వేడుకలు చేసుకుంటున్నారు. ఊహించని విజయాన్ని అందించిన ఢిల్లీ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోనూ బీజేపీ విజయడంకా మోగిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఢిల్లీలో బీజేపీ విజయ దుందుభి మోగించడంపై ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలో కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని వేడుకలు చేసుకున్నారు. ఈ విజయోత్సవ సంబరాల్లో రాష్ట్ర నాయకులు రితేష్ రాథోడ్, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు మరో అరుదైన గౌరవం లభించింది. అమెరికాలోని ఇల్లినాయ్ రాష్ట్రం ఇవాన్స్టన్ లో ఉన్న ప్రతిష్టాత్మక నార్త్ వెస్టర్న్ యూనివర్సిటీలో ఏప్రిల్ 19న జరిగే కెల్లాగ్ ఇండియా బిజినెస్ కాన్ఫరెన్స్ లో ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించాలని కేఐబీసీ ప్రెస్ ప్రెసిడెంట్ చైనాక్ష గోరంట్ల లేఖలో ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రిగా కేటీఆర్ 10 ఏళ్లలో రాష్ట్రాన్ని పారిశ్రామిక రంగంలో అగ్రగామిగా తీర్చిదిద్దిన తీరు ఎంతో స్ఫూర్తిదాయకమని ఈ సందర్భంగా ప్రశంసించారు. T hub, T works, V hub వంటి వినూత్న ఆలోచనల వల్ల తెలంగాణలో సరికొత్త స్టార్టప్ ఎకో సిస్టమ్ అభివృద్ధి చెందిందని, ఇది దేశంలోని ఇతర రాష్ట్రాలకు కూడా ఆదర్శంగా నిలిచిందని గుర్తు చేస్తున్నారు. తెలంగాణ భవన్లో సిర్పూర్ కాగజ్ నగర్ బీఆర్ఎస్ కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు చాలా కోపంగా ఉన్నారని అన్నారు. పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రజల్లోకి వెళితే ప్రజలు కొడతారని అన్నారు కేటీఆర్. సెక్యూరిటీ లేకుండా సీఎం రేవంత్ బయట తిరిగే పరిస్థితి లేదని అన్నారు కేటీఆర్. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేవలం మాటలకే కానీ చేతల ప్రభుత్వం కాదని అన్నారు కేటీఆర్. తెలంగాణ నలుమూలల కాంగ్రెస్ పార్టీకి తీవ్ర వ్యతిరేకత నెలకొందని అన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇవ్వలేమని కేంద్రం చెప్పినా కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు నోరు మెదపలేదని ఫైర్ అయ్యారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి ఈటల రాజేందర్ ను బీఆర్ఎస్ పార్టీ నుంచి మెడలు పట్టి గెంటేశారని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో బీసీలకు ఏమైనా ముఖ్యమైన పదవులు ఉన్నాయా అని ప్రశ్నించారు. హనుమకొండ జిల్లా ముల్ఖానూరులో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో మంత్రి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణనపై కొన్ని వర్గాలు అనవసరమైన ఆరోపణలు చేస్తున్నాయని విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో బీసీల అభివృద్ధికి నిధులు కేటాయించలేదని, తమ ప్రభుత్వం పారదర్శకంగా కులగణన నిర్వహిస్తోందని స్పష్టం చేశారు. హైదరాబాద్లో చెరువుల పరిరక్షణకు నడుం బిగించిన హైడ్రా దూకుడు పెంచింది. తాజాగా మహేశ్వరంలోని తుక్కుగూడ మున్సిపాలిటీలో సూరం చెరువును సమీపంలో ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేసింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని చిన్న నిర్మాణాలను బీసీ అలాగే జేబీసీల సహాయంతో హైడ్రా అధికారులు కూల్చివేశారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ప్రజా ఫిర్యాదుల పరిష్కారంపై ఆర్ఎండి బంగ్లాలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ప్రజా దర్బార్ నిర్వహించారు. పేదల భూములను బలవంతంగా లాక్కున్న పెత్తందారులపై క్రిమినల్ కేసులు పెట్టి తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ అధికారులను ఆదేశించారు. ప్రజల నుంచి అందిన ఫిర్యాదులపై అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి పరిష్కారం చూపుతున్నామని అన్నారు. ప్రజలు భూములను కొనుగోలు చేసినా, అమ్మకాలు జరిపినా ప్రభుత్వ నిబంధనలకు లోబడే ఉండాలని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
గత ప్రభుత్వం రాక్షస పాలన చేసిందని, దానికి ప్రజలు చర్మగీతం పాడారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. పాటూరు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆమె శంకుస్థాపన చేశారు. మరి ఈ సందర్భంగా పాటూరు గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడుపుతామని హామీ ఇచ్చారు. అభివృద్ధి సంక్షేమ సమపాలనలో జరుగుతుందని అన్నారు. ఈ ప్రభుత్వంలో 15 ఆర్థిక సంఘం నిధులు ప్రభుత్వం విడుదల చేయడంతో గ్రామ ప్రజలు సర్పంచులకు సేవ చేసుకునే అవకాశం దొరికిందని అన్నారు. నందికోట్కూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గిత్తా జయసూర్య ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను నిర్వహించారు. ప్రజా సమస్యలు పరిష్కరించేందుకే ఈ ప్రజావేదిక నిర్వహించామని ఎమ్మెల్యే అన్నారు. ప్రతి శనివారం ప్రజల దగ్గర నుంచి అర్జీలు సేకరించి పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. ప్రజల సమస్యలు అధికారుల దగ్గర మొరపెట్టుకోకుండా ప్రజా ప్రతినిధుల దగ్గర త్వరగా పరిష్కారం అవుతుందని అన్నారు. గ్రామాల్లో త్రాగునీరు సమస్య, భూ కబ్జాల సమస్య, ఇతర సమస్యలు ఏవైనా ఉన్నా త్వరగా పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. నంద్యాల జిల్లా శ్రీశైలం మండలంలో పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేశారు. అలాగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీశైలం వస్తున్న గూడ్స్ ట్రావెలింగ్ కమర్షియల్ వాహనాలలో భక్తులు ప్రయాణించకుండా ఉండడం మంచిదని, నియమ నిబంధనలను ఉల్లంఘించి ప్రయాణించిన వాహనాలపై కఠిన చర్యలు తీసుకోబోతున్నామని తెలిపారు. వివేకా హత్య కేసులో డ్రైవర్ దస్తగిరి ఫిర్యాదుపై విచారణ జరుగుతోంది. ఈ క్రమంలోనే ప్రత్యేకాధికారి రాహుల్ శ్రీరామ ఎదుట విచారణకు జైలు సూపరింటెండెంట్ ప్రకాష్, దేవిరెడ్డి చైతన్యారెడ్డి హాజరయ్యారు. 2023 అక్టోబర్ కర్పా సెంట్రల్ జైల్లో ఉన్న సమయంలో దస్తగిరిని ప్రలోభాలకు గురిచేసి బెదిరించిన కేసుపై ప్రత్యేకాధికారి రాహుల్ విచారణ సాగిస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మున్సిపాలిటీలోని ఏనుములపల్లిలోని రహదారులపై మురుగు ఏరులై పారుతోంది. సైడ్ కాలువలు లేకపోవడంతో రోడ్లపైనే నీటిని పోస్తున్నారు ప్రజలు. రోడ్లపై నీరు పారుతూ ఉండడంతో దోమలు అధికమై రోగాల బారిన పడుతున్నారు. ప్రధాన రహదారులు పాచి పట్టడంతో కింద పడి పిల్లలు కాళ్లు చేతులు విరగొట్టుకుంటున్నారని తల్లిదండ్రులు వాపోతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్లపైన నీరు పోయకుండా సైడు కాలువలు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. సమస్య పరిష్కారం చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన దర్శిని కార్యక్రమంలో భాగంగా విద్యార్థులను పాఠశాల దాటి బాహ్య ప్రాంతాలను దర్శించి ఆ నాలెడ్జ్ ని పెంచుకునే విధంగా కార్యక్రమాన్ని రూపొందించారు. మరి కార్యక్రమంలో భాగంగా ఫారెస్ట్ అధికారులతో కలిసి వనయాత్ర చేశారు పెనుబల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులు. విద్యార్థుల్లో ధైర్యం, అడవులపై అవగాహన, ఒక చెట్టును కాపాడుకోవడం వల్ల సామాజిక అలాగే సమాజానికి జరిగే మంచిని ఈ కార్యక్రమంలో విద్యార్థులకు తెలియజేసే ప్రయత్నం చేశారు. తిరుమల శ్రీవారిని ఏపీబీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత సందర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామం సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. భారతదేశంలోనే ప్రముఖ నవరసింహ క్షేత్రాలు ఒకటైన అంతర్వేదిలో కీలక అపురూప ఘట్టం ఆవిష్కృతమైంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలో నరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. రాత్రి 12:55 మృగశిర నక్షత్రయుక్త వృశ్చిక లగ్నమందు శ్రీ స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. లక్షలాది భక్త జనవాహిని మధ్య ఈ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. మరి ఈ నేపథ్యంలో దారులన్నీ అంతర్వేది వైపుకు పరుగులు తీశాయి. స్వామివారిని దేవాదాయ ధర్మాదాయ శాఖ రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి వాసంశెట్టి సుభాష్ పట్టు వస్త్రాలు అందజేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం తరపున ఎమ్మెల్యే దేవ వరప్రసాద్, బొమ్మిడి నాయకర్ పట్టు వస్త్రాలు సమర్పించారు. జనసేన పార్టీ వ్యవస్థాపకులు AP deputy CM Pawan Kalyan త్వరగా కోలుకోవాలని తిరుపతి జిల్లా గూడూరులోని దర్గాలో జనసేన పార్టీ నాయకులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పవన్ కళ్యాణ్ 4 రోజుల నుంచి వైరల్ ఫీవర్తో బాధపడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, త్వరగా కోలుకుని రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాలని దర్గాలో ప్రార్థనలు నిర్వహించినట్లు గూడూరు నియోజకవర్గ చిరంజీవి యువత అధ్యక్షులు సయ్యద్ నయీం అన్నారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో కోటి కుంకుమార్చన కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ శ్రీకారం చుట్టారు. జ్యోతి ప్రజ్వలన చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు. ఏలూరు జిల్లా is జగన్నాథపురంలో లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలను గోపాలపురం ఎమ్మెల్యే మదిపాటి వెంకటరాజు ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు స్వామి అమ్మవార్లను ఆలయ అర్చకులు పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లుగా అలంకరించారు. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు పాలు పొంగళ్లు వండి స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. ఎమ్మెల్యే మదిపాటి వెంకటరాజు స్వామివారి అన్నప్రసాదాన్ని వితరణతో పాల్గొని భక్తులకు అన్నప్రసాదాన్ని వడ్డించారు.
ఏలూరు జిల్లాలోని ద్వారకా తిరుమల శేషాచల పర్వతానికి భక్తులు పోటెత్తారు. నేడు భీష్మ ఏకాదశి కావడంతో వేలాదిగా భక్తులు తరలివచ్చారు. జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల నుంచి కాలినడకన 15,000 మంది భక్తులు వచ్చారు. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లోని 5 కంపార్ట్మెంట్లలోని భక్తులు ఉన్నారు. కాగా స్వామివారి దర్శనానికి 3 గంటల సమయం పడుతోంది. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుజయ్ పాల్ దర్శించుకున్నారు. ఆలయ అధికారులు సుజయ్ పాల్ కు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆలయంలో ప్రధాన న్యాయమూర్తికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి అంతరాలయంలో అర్చనలు, ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారి చిత్రపటాన్ని అందించారు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేటకు చెందిన చుండూరి సరస్వతి అనే శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారికి ఏదైనా కొత్తగా సమర్పించాలని తలచింది. అదే క్రమంలో భ్రమరాంబికాదేవి పట్టు చీరపై లలితా సహస్రనామాలను, మల్లేశ్వర స్వామి వారికి పట్టు పంచపై అర్ధనారీశ్వర స్తోత్రం, భ్రమరాంబ అష్టోత్తర శతనామావళిని ముందుగా పెన్సిల్తో వ్రాసుకుని ఎంబ్రాయిడరీ చేసింది. ఇక మాఘమాసం పౌర్ణమి రోజున శ్రీశైలంలోని భ్రమరాంబిక మల్లేశ్వర స్వామి వార్లకు జరిగే సారీ కార్యక్రమంలో సమర్పించనున్నట్లు ఆమె తెలిపారు. సికింద్రాబాద్కు చెందిన Life of Buddha Dham Foundation Telangana tourism department ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా నాగార్జున సాగర్లో అంతర్జాతీయ త్రిపిటిక పఠనోత్సవం నిర్వహించారు. మరి కార్యక్రమానికి వివిధ దేశాలకు చెందిన 115 మంది అంతర్జాతీయ బౌద్ధ భక్షుకులు హాజరయ్యారు. మరి సందర్భంగా స్తూప వనంలో నిర్మించిన బౌద్ధ స్మారక స్తూపాన్ని ఆవిష్కరించారు. శ్రీశైల దేవస్థానం పరిధిలో మద్యం సేవిస్తూ వైసీపీ నాయకుడు రాజక్ పట్టుబడ్డాడు. దేవస్థాన నిబంధనలు అతిక్రమించి ఆలయ ఉద్యోగితో వైసీపీ నాయకుడు రజాక్ కలిసి మద్యం సేవించాడు. సమాచారం మేరకు దాడులు నిర్వహించి మద్యం సేవిస్తున్న వైసీపీ నాయకుడు రజాక్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.